కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నాగులపల్లి గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు అనిశెట్టి సత్యానందరెడ్డి తన పంట భూమిని కబ్జా చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన అబ్బిరెడ్డి నూకరత్న ప్రభావతి. గొల్లప్రోలు మండలానికి చెందిన 22 ఎకరాల 52 సెంట్ల భూమిని కబ్జా చేశాడంటూ భూమి యజమాని అబ్బిరెడ్డి నూకరత్న ప్రభావతి గగ్గోలు పెట్టింది. 2023వ సంవత్సరంలో తన తండ్రి కాలం చేసి ఉండగా దానికి సంబంధించి సంవత్సరికం చేస్తున్న సమయంలో తమకు తెలియకుండా దౌర్జన్యంగా తమ పొలంలో పంటను కోసి ధాన్యాన్ని మల్లవరం గ్రామానికి చెందిన రాజు అనే దళారికి విక్రయించారన్నారు. ఇదేమిటని అనిశెట్టి సత్యానందరెడ్డిని తన భర్త ప్రశ్నించగా తన మనుషులతో దాడి చేయించారని వాపోయారు. దౌర్జన్యంగా ధాన్యం కోసి విక్రయించిన సత్యానందరెడ్డిపై కొనుగోలు చేసిన మల్లవరం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. అదేవిధంగా సత్యానందరెడ్డి వలన తన కుటుంబానికి ప్రాణహాని ఉంది, కాపాడండి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను భూమి యజమాని వేడుకొన్నారు. దీనిపై అధికారులు వెంటనే స్పందించి తమ పంటకు అలాగే తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలంటూ కోరారు.
నా పేరు అబ్బిరెడ్డి నూకరత్న ప్రభావతి అండి. ఈయన మా హస్బెండ్ అబ్బిరెడ్డి కాశీ విశ్వనాథ్ రెడ్డి. ఇదిగోండి ఆ పక్క భూమి అంతా 7 ఎకరాల 8 సెంట్లు అండి నా పేరు మీద ఉంది. తర్వాత నాగులపల్లి గ్రామంలో మా నాన్నగారు అనిశెట్టి వెంకట్రావు గారు, ఆయనకి 15 ఎకరాల 44 సెంట్లు ఉందండి. ఈ రెండు భూములు నాగులపల్లి గ్రామంలో ఉన్న స్థానిక తెలుగుదేశం నాయకుడు అనిశెట్టి సత్యానందరెడ్డి ఆక్రమించుకుని దౌర్జన్యంగా పండించుకుంటున్నాడండి. దాని గురించే ఇప్పుడు మిమ్మల్ని రమ్మన్నాను. ఈ పొలం కొయ్యడానికి వచ్చారండి వాళ్ళు. మాకు మొన్న సోమవారం 31 మొన్న ఆ రోజు మా నాన్నగారు సంవత్సరీకం అండి. ఆ పనుల్లో మేము ఉండగా మాకు తెలియకుండా 30వ తారీఖు ఆదివారం కోత కోసి పట్టుకెళ్ళిపోయాడండి.
ఇది మీ నాన్నగారు ఉన్న 15 ఎకరాలనండి.
మా నాన్నగారి పొలం అండి, 15 ఎకరాల 44 సెంట్లు అండి. వాళ్ళు అతనే సాగు చేయించుకుంటున్నాడండి, అతని మనుషులు.
చేసినప్పుడు మరి అప్పుడు మీరు ఏమి అడ్డుకోలేదండి?
మేము అదేండి మా హస్బెండ్ లీజుకు చేసిన అతను వెళ్ళారండి.
హ్మ్.
వెళ్తే అతని మనుషులు వచ్చి గొడవపడి తౌలేశారండి. నాగులపల్లిలో రౌడీజం అంటే బయటికి చేయరు కదండి రాజకీయ నాయకులు, అదండి మాకు తెలియదండి.
అంటే
ఇప్పుడు మేము మాత్రం భయపడుతున్నామండి. మమ్మల్ని అందరినీ అతను ఏం చేస్తాడో అని మాకు భయంగా ఉందండి. మేము కుటుంబ సభ్యులు 5గురు ఉన్నామండి.
ఓకే.
మా అందరికీ అతని వల్ల ఏం జరుగుతుందని మేము భయంగా ఉన్నామండి.
హ్మ్.
ఉందండి. మేము ఈ నాన్నగారు పోయిన తర్వాత ఈ బాధలో మ్యూటేషన్ చేయించుకోలేదండి. అమ్మగారి పేరు మీద మార్చలేదండి, నాన్నగారి పేరు మీద ఉందండి.
హ్మ్. ప్రస్తుతం.
ఇక్కడిది 7 ఎకరాలు నాదండి, నా పేరు మీద ఉంది.
ఉన్నారండి?
ఉన్నారండి. మా అమ్మగారి వయసు 67 సంవత్సరాలండి. ఆవిడ ఆర్థరైటిస్ పేషెంట్, మళ్ళీ షుగర్ ఉందండి. ఆవిడకి మందుల ఖర్చులు అవి బ్రతకడానికి చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఆస్తులుండి ఎవరి దగ్గర చేతులు చాపాలండి మేము? ఆస్తులు ఉన్నా కూడా చేతులు చాపాల్సి వస్తుందండి.
ఓకే.